మహిళా సమైక్య నాయకురాలు మహమ్మదా గారు, ఇంకా మహఫీ గారు, ఇక్కడ హాజరైనటువంటి వారందరికీ కూడా, వేదిక పైన ఉన్నటువంటి వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల మేనిఫెస్టోలో ఇవాళ పల్లెల్లో 3 సెంట్ల స్థలం ఇస్తామన్నారు. అదేవిధంగా పట్టణాల్లో, నగరాల్లో 2 సెంట్ల స్థలం ఇస్తామని చెప్పారు. ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్తే ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, అనంతపురం మాజీ శాసనసభ్యులు రామకృష్ణ గారు 4 లక్షల రూపాయలంటే ఇసుక, ఇటుక, ఇనుమంతా కూడా ధరలు పెరిగినాయి కాబట్టి 5 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. అందుకే ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షల రూపాయలు కావాలి. అందుకే చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం కాలం పూర్తి అయిపోయింది. అందుకే ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశం పరిష్కారం కాల. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రభుత్వం 5 ఏళ్ల పరిపాలన చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గురించి రెండు మాటలు చెప్పాలి. రాజశేఖర్ రెడ్డి చూసిన తర్వాత మ్యాండేట్ ఇచ్చారు. 22 మంది ఎంపీలు ఇచ్చారు ఆయనకు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సరైనటువంటి పరిపాలన చేయలేకపోయారు. ఇవాళ వాళ్ళ తల్లిని కంట నీరు పెట్టి ఆమెను ఇంటి నుండి పంపించారు. విజయలక్ష్మి గారిని జగన్మోహన్ రెడ్డి కాపాడుకోవాలని బైబిల్ పట్టుకొని ఊరు కూడా తిరిగారు ఆమె. కానీ జగన్మోహన్ రెడ్డిని ఖాతరు చేయలే, తల్లిని ఇంటి నుంచి గెంటి వేశారు. జగనన్న వదిన భారమన్నారు షర్మిల గారు. 3600 కిలోమీటర్లు ఆయనంతా కూడా పాదయాత్రలు చేశారు. ఇవాళ ఈ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని, ప్రభుత్వాన్ని ఆమె విమర్శ చేస్తా ఉంది. రాజశేఖర రెడ్డి తర్వాత అంత గొప్ప నాయకుడు ఎవరు? రాజశేఖర రెడ్డి తర్వాత అంత గొప్ప నాయకుడు ఇవాళ పులివెందుల్లో, కడప జిల్లాలో వివేకానంద రెడ్డి. ఇవాళ వివేకానంద రెడ్డి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి కలెక్టర్కి ఇచ్చి కలెక్టర్ ఏం చెప్తాడో వాళ్ళ జనానికి చెప్పేవాడు. అట్లాంటి ప్రజానాయకుడిని దారుణంగా హత్య చేశారు. సిబిఐ వారు ఎంక్వైరీ చేస్తే సిబిఐ వారి పరే కేసులు పెట్టారు. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది. అందుకే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇవాళ దారుణంగా హత్య గావించబడినటువంటి వివేకానంద రెడ్డి ఎవరు చంపారు నేనంటా ఉన్నా. ఇవాళ అన్ని కూడా కేసులు నడుస్తా ఉన్నాయి. ఇవాళ సోయాన వాళ్ళ చిన్నాన్న భాస్కర్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి గారే వాళ్ళు చంపారని చెప్పి చెప్తా ఉంటే వాళ్ళు ఇవాళ మునిగిపోతున్నటువంటి ప్రాంతాల్లో వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి ఇవాళ భూస్వాములకంతా అనుకూలమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ దోచుకునేటువంటి పద్ధతుల్లో ఇవాళ అంతా కొనుగోలు చేశాడు. అందుకే ఇళ్ల నిర్మాణం జరగాలని ఇవాళ 3 సెంటు, ఒక్క సెంటు, సెంటున్నర స్థలం మాత్రమే ఇచ్చినాడు. 1,80,000 రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇచ్చినాడు. ఈ 1,80,000 రూపాయలు 1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
30,000 రూపాయలు మాత్రమే జగన్మోహన్ ఇచ్చాడు. అది కూడా మహిళా పొదుపు సంఘాల ద్వారా 30,000 రూపాయలు ఇచ్చినటువంటి పెద్ద మనిషి. అందుకే ఇవాళ ఇసుక మాఫియా, మద్యం మాఫియా వల్ల మొత్తం ప్రభుత్వం అంతా పతనమైపోయింది. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ పయ్యావుల కేశవ్ అంటా ఉన్నాడు. ఏమంటాడంటే ఆర్థిక శాఖ మంత్రి జగన్మోహన్ రెడ్డి, నాకు కుర్చీ కావాలా, ప్రతిపక్ష హోదా కావాలా? అయ్యా, నీకు ప్రతిపక్ష హోదా రాలేదు, సీట్లు రాలేదు, 10% సీట్లు రావాలి అంటే.